ॐ గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు, శరదృతువు చాలా గడ్డుకాలం. అవి రెండూ యమదంష్ట్రల వంటివి. రోగపీడలు వ్యాపించే ఋతువులు. జననాశనమవుతుంది. అందుకని ఆ రెండు ఋతువులలోనూ దేవీ నవరాత్రాలు జరిపితే క్షేమదాయకంగా ఉంటుంది. చైత్రమాసం ప్రారంభదినానగాని, ఆశ్వయుజమాసం ప్రారంభదినానగాని నవరాత్రోత్సవాలను ఆరంభించాలి. ముందటి నెల అమావాస్య నాటికి సంబారాలన్నీ సమకూర్చుకోవాలి. హవిష్యమే అశనంగా అంటే ప్రసాదం మాత్రమే స్వీకరిస్తూ ఏకభుక్తవ్రతం చేపట్టాలి. ఒంటిపూట భోజనం. ఎత్తుపల్లాలు లేని సమతలంలో మండపం ఏర్పరచాలి. 8 బారల అంటే షోడశహస్త ప్రమాణం స్తంభధ్వజం స్థాపించాలి. మండపమంతటా ఎర్రమట్టితో కలిపిన పేడతో అలకాలి. దాని మధ్యలో సమకోణభుజంగా నలుచదరపు వేదిక అమర్చాలి. పొడుగు వెడల్పులు సమంగా అంటే బారెడేసిగాని చేతి పొడుగున ఉండాలి. ఎత్తు కూడా అంతే, చెయ్యెత్తు ఉండాలి. దానిమీద అలంకృత పీఠం స్థాపించాలి. పందిరి అంటే కాయమానం వెయ్యాలి. తోరణాలు కట్టాలి. మంత్రతంత్రవేత్తలైన బ్రాహ్మణులను, వేద పండితులను ఆహ్వానించాలి. పాడ్యమినాటి తెల్లవారుజాముననే లేచి స్నానసంధ్యాదులు ముగించుకోవాలి. ఋత్విగ్వరణం చెయ్యాలి. అర్ఘ్యపాద్యాలు ఇవ్వాలి. నూతన వస్త్రాలు బహూకరించాలి. దేవీ పూజలో ఏసివారితనం పనికిరాదు. ఉన్న స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేవిబడాయికి పోకూడదు. యథాశక్తిగా విత్తం ఖర్చు పెట్టాలి. 9 మందితోగా, ఐదుగురితోగాని లేదా ఒక్కరితోగాని దేవీ జపం జరిపించాలి. ఒకరు దేవీ మంత్రపారాయణ చెయ్యాలి. శాంత స్వభావులు, వేదవేత్తలు అయిన పండితులను ఈ పూజలకు నియోగించాలి. వేదమంత్రాలతో, స్వస్తివచనాలతో సింహాసనం వేదికమీద పెట్టి తెల్లని నూతన వస్త్రం ఆస్తరణగా వెయ్యాలి. అందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. చతుర్భుజ, ముక్తాహార శోభిత, దివ్యాంబరధారిణి, శంఖచక్ర గదాద్యాయుధ సమేత, సింహవాహనాధిష్ఠిత అయిన దేవీ ప్రతిమను ఆ సింహాసనంలో ఉంచాలి. కొందరు అష్టాదశ భుజాలతో ఒప్పారే మూర్తిని ప్రతిష్ఠిస్తారు. నవాక్షర మంత్రార్చన జరగాలి. కలశస్థాపన చెయ్యాలి. అందులో పంచవల్లవాలను ఉంచాలి. మంత్రపరిపూటమైన శుభ్రజలాన్ని నింపాలి. బంగారము, మణులు, రత్నాలు అందులో వెయ్యాలి. మిగతా పూజాద్రవ్యాలను వేదికపైని కలశానికి దగ్గరగా అందుబాటులో ఉంచుకోవాలి. బాజా భజంత్రీలు ఉండాలి. ఇలా ప్రారంభించి 9 రోజులపాటు ఉపవాస దీక్షతోగాని, నక్తాలతోగాని అంటే రాత్రిపూట మాత్రమే భుజించడం, ఏకభుక్తాలతోగాని అంటే ఏదో ఒక పూట పగలు భోజనం చెయ్యడం, నిత్యార్చన జరపాలి. ఇలా భక్తిశ్రద్ధలతో నవరాత్రోత్సవం జరిగితే ఆ దేవి అనుగ్రహించి విశేషంగా వాంఛితార్థాలను ప్రసాదిస్తుంది. రోజూ వివిధ పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. నారికేళ, కదళి, నారంగాది ఫలాలను నివేదన చెయ్యాలి. ముగింపునాడు షడ్రసోపేతంగా సకల ప్రజానీకానికి అన్నసంతర్పణ జరపాలి. జనమేజయ, ఇందులో మరొక రహస్యముంది. మాంసభోజనులు కనుక ఈ ఉత్సవాలకు కంకణం కట్టుకుంటే అమ్మవారికి మాంసాలను నైవేద్యం పెట్టవచ్చు. ఇందుకోసం జరిగే మహిష, అజవరాహాల హింసను ధర్మశాస్త్రాలు హింసగా పరిగణించవు. అజముజు అంటే గొర్రె.
దేవతల కోసం జంతువులను బలిచేస్తే అది వాటికి స్వర్గప్రదమవుతుంది. త్రికోణకుండాన్ని, త్రికోణ స్టండిలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము మంత్రపూర్వకంగా హోమాలు చెయ్యాలి. త్రికాల పూజలు జరుపుతూ పరిమళ ద్రవ్యాలతో, సుగంధబంధుర పుష్ప సమూహాలతో అమ్మవార్ని ముంచెత్తాలి. సంగీత, సాహిత్య, నృత్యాది కళలను అమ్మవారి కైంకర్యానికి వినోదంగా వినియోగించాలి. అలా తమ కళలను సార్థకం చేసుకున్న వారి జన్మలు ధన్యమవుతాయి, తరిస్తారు. దేవీ అనుగ్రహానికి విశేషంగా పాత్రులవుతారు. యజమానుడు ఈ 9 రోజులపాటు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటికి నేలమీద మాత్రమే పడుకోవాలి. అనారోగ్యాది కారణాలుంటే తప్ప, లేకపోతే చన్నీటి స్నానమే చెయ్యాలి. ఇవి కాక నిత్యమూ కన్యాపూజ చెయ్యాలి. శక్తిని బట్టి 1 నుంచి 9 మంది వరకు కన్యలను ఆహ్వానించి వస్త్రాలంకారాదులు చేసి విధివిధానంగా మంత్రాలతో పూజించాలి. దీనిని కుమారీ పూజ అంటారు. 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు వయస్సున్నవారే దీనికి కన్యలుగా అర్హులు. ఏడాది పిల్ల పనికిరాదు. 2 ఏళ్ల పిల్లను కుమారి అంటారు. 3 ఏళ్ల అమ్మాయిని త్రిమూర్తి అంటారు. 4 ఏళ్ల పిల్లను కళ్యాణి అని, 5 ఏళ్ల కన్యను రోహిణి అని, 6 ఏళ్ల పిల్లను కాళిక అని, 7 ఏళ్ల అమ్మాయిని చండిక అని, 8 ఏళ్ల అమ్మాయిని శాంభవిలని, 9 ఏళ్ల కన్యను దుర్గా అని, 10 ఏళ్ల కన్యను సుభద్ర అని ఈ కుమారీ పూజలో వ్యవహరిస్తారు. 10 సంవత్సరాలు దాటిన అమ్మాయి ఈ పూజకు అర్హురాలు కాదు. వీలైతే 9 మందిని ఒకే వయసు వారిని ఏర్పాటు చేసుకోవచ్చును. వీటికి విశేష ఫలాలున్నాయి. కుమారి పూజ వల్ల దారిద్ర్య దుఃఖాదులు నశిస్తాయి, దీర్ఘాయువు సిద్ధిస్తుంది, శత్రువులను జయిస్తారు. త్రిమూర్తి పూజ త్రివర్గ ఫలాలను ఇస్తుంది. ధన, ధాన్య, పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కళ్యాణీ పూజ విద్యాభివృద్ధిని కలిగిస్తుంది, రాజ్యలాభం చేకూరుస్తుంది. కాళికా పూజ శత్రునాశకం, చండికా పూజ ఐశ్వర్యప్రదం, శాంభవీ పూజ నృవ సమ్మోహకం. అధికారులను లొంగదీసుకోవడానికి ఇది దివ్యౌషధం. దుర్గా పూజ ఉగ్ర పద్ధతిలో అయితే సకల శత్రు వినాశకం, సౌమ్య పద్ధతిలో అయితే స్వర్గసుఖప్రదం. రోహిణీ పూజ సకల రోగనివారకం, దీర్ఘరోగాలు కూడా ఉపశమించి పరిపూర్ణంగా ఆరోగ్యం చేకూరుతుంది. సుభద్రా పూజ వల్ల వాంఛితార్థాలు సిద్ధిస్తాయి.
వీరిని అమ్మవారికి ప్రతిరూపాలుగా భావించాలి. శ్రీయుక్త నామమంత్రాలతోగాని, బీజాక్షర సహితమైన నామమంత్రాలతోగాని నామజపం, భక్తి శ్రద్ధలతో ఈ కుమారీ పూజ జరపాలి. ఈ తొమ్మిదింటికి 9 ప్రత్యేక స్తోత్ర శ్లోకాలున్నాయి. చెబుతాను, ధారణ చెయ్యి.
కన్యకలను నూతన వస్త్రాలతో, పుష్పమాలికలతో, పరిమళ ద్రవ్యాలతో, సువర్ణాభరణాలతో అలంకరించి ఈ మంత్రశ్లోకాలతో అర్పించాలి. కురూపిణులు, కులహీనులు, గాయాలతో, కురుపులతో, ప్రణాలు ఉన్నవాళ్లు, రోగ వ్యాధి పీడితలు, వికలాంగినులు, అక్రమ సంజాతలు ఈ పూజకు కన్యకలుగా పనికిరారు. రూపవతి, ఆరోగ్యవతి, ఏకవంశ సంజాత, ప్రణవర్జిత మాత్రమే అర్హురాలు. బ్రాహ్మణ కన్యలను పూజిస్తే సర్వకార్యార్థసిద్ధి కలుగుతుంది. జయార్థులు క్షత్రియ కన్యలను పూజించాలి. లాభార్థులు వైశ్యకన్యలను, శూద్రకన్యలను పూజించాలి. బ్రాహ్మణ క్షత్రియులు బ్రాహ్మణ కన్యలను, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు నాలుగు వర్ణాల కన్యలను అర్చించవచ్చు. 9 రోజులపాటు దేవీపూజలు చెయ్యలేని అశక్తులు ఎవరైనా ఉంటే వారు అష్టమి రోజున విశేషార్చనలు చేస్తే సరిపోతుంది. అది భద్రకాళికా జగన్మాత జన్మించిన రోజు. కోటానుకోట్ల యోగినులతో కలిసి జన్మించి దక్షాధ్వర ధ్వంసం చేసింది భద్రకాళి. అందుకని అష్టమి పూజ విశేషం. గంధమాల్యాను లేవనాలతో, ఫలపుష్పోపహారాలతో, హోమాలతో, బ్రాహ్మణ పూజలతో, పాయసామిషాది నైవేద్యాలతో, అమిషం అంటే మాంసం, జగదంబికను సంతోషపరచాలి. 9 రోజులపాటు ఉపవాసాలు ఉండలేనివారు 3 రోజులు ఉపవాసమున్నా సరిపోతుంది. సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు అతి ముఖ్యాలు, అతి పవిత్రాలు. నిత్యపూజలు, హోమాలు, కుమారీ పూజలు, బ్రాహ్మణ భోజనాలు వీటితో ఈ వ్రతం సంపూర్ణమవుతుంది. మిగతా వ్రతాలు, దానధర్మాలు ఇవేవీ దేవీ నవరాత్రి వ్రతంతో సరికావు, సాటిరావు. ధనధాన్య, సుఖసంతోష, ఆయురారోగ్యప్రదమైన వ్రతం ఇదొక్కటే. స్వర్గదాయకం, మోక్షదాయకం. విద్యార్థులు, ధనార్థులు, పుత్రార్థులు ఈ వ్రతాన్ని చేస్తే నిస్సందేహంగా గొప్ప ఫలితాలు పొందుతారు. విద్యార్థికి సర్వవిద్యలు కరతలామలకాలవుతాయి. రాజ్యభ్రష్టుడికి అనాయాసంగా సింహాసనం లభిస్తుంది. పూర్వజన్మల్లో ఈ వ్రతం చెయ్యనివాళ్లు ఈ జన్మలో వ్యాధి పీడితులుగా, దరిద్రులుగా, పుత్రహీనులుగా బాధపడుతూ ఉంటారు. గొడ్రాలు కనిపించినా, వితంతువు కనిపించినా గత జన్మలో దేవీపూజ చెయ్యని మనిషి అని గ్రహించు. ఇహంలోనూ పరంలోనూ దివ్యభోగాలు కావాలని కోరుకునేవారందరూ నవరాత్రి దీక్షతో దేవీవ్రతం చెయ్యాలి. చెయ్యకపోతే ఇహపరాలు రెండింటా కష్టాలు తప్పవు.
త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సకల దేవతలు భక్తి శ్రద్ధలతో చండికాదేవిని అర్చిస్తున్నారు. అంటే మానవమాత్రుడు అర్పించకపోతే ఎలాగా? స్వాహా, స్వధ అనే దేవీ నామాలతో యజ్ఞయాగాదులలో హోమాలు చేస్తుంటే దేవతలు, పితృదేవతలు ఎంతగానో సంతోషిస్తారు. బ్రహ్మదేవుడు లోకాలను సృష్టిస్తున్నాడన్నా, విష్ణుమూర్తి రక్షిస్తున్నాడన్నా, శివుడు కల్పాంతంలో హరిస్తున్నాడన్నా అంతా శాంభవీ మహిమ. ఈ సృష్టిలో దేవీ అంశలేని పదార్థం లేదు, ప్రాణిలేదు. అటువంటి చండికను నవరాత్ర దీక్షతో అర్చిస్తే మహాపాతకాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. సుఖసంతోషాలు వర్ధిల్లుతాయి. ఇసుమంతైనా సందేహం లేదు. పూర్వకాలంలో ఒకప్పుడు.